డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం భీమనాపల్లిలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అమలాపురం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఐతాబత్తుల సుభాషిణి. ఆమె మాట్లాడుతూ ఈరోజు భీమనాపల్లి, సుధాపాలెం, కిస్తాన్ చెరువు పలు గ్రామాల్లో తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అభిమానం చూపడం, కాంగ్రెస్ జెండాను గ్రామాల్లోకి తీసుకురావడం ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఉపాధి కూలీలను కలవటం, వాళ్ళు చెప్పే బాధలు విని వాళ్ళకి ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తగిన న్యాయం చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది అన్నారు. అమలాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలం ఎక్కడ చూసినా కాంగ్రెస్ జెండాను రెపరెపలాడుతుంది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ను అభినందిస్తున్నారు అని ఆమె హర్షం వ్యక్తం చేశారు.
రూపాయలు పడుతుందండి. ఆ విధంగా చూసుకుంటే ఒక సంవత్సరం 5 సంవత్సరాలు 5 లక్షలు మీకు పడుతుంది. ఎందుకంటే మీరు పాడు చేసుకోవద్దు. నా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి, అమ్మ సుభాషిని, నువ్వు మహిళలకి స్కీము దగ్గరికి తీసుకెళ్ళాలి, నువ్వు వాళ్ళ పొలాల్లో ఉన్నా, ఇళ్ళల్లో ఉన్నా, ఫంక్షన్లో ఉన్నా, పెళ్ళిళ్ళలో ఉన్నా, ఇంట్లో ఉన్నా నువ్వు ఈ స్కీములను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళవలసిన బాధ్యత నీకు ఉంది అన్నారని ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాను, ప్రతి గడప గడప ఎక్కుతున్నాను. నాకు అవసరం ఏంటండి? ఓకే, నాకు స్వార్థం నాకు ఉంది, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నాకెంత రిస్క్ తెచ్చుకుని ఆయాసపడిపోయి ఈ ఎండల్లో తిరిగేంత అవసరం నాకు లేదు. కాదంటే నేను ఒక మహిళగా మీకు ఈ పథకాన్ని మీకు మీ దగ్గరకు తీసుకురావాలని నేను వచ్చాను. చాలామంది నమ్మటం లేదు, అబద్ధాలే నమ్ముతారు, మోసాన్ని నమ్ముతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంట ఈ గ్రామీణ ఉపాధి పథకం. జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం లేదమ్మ, ఇది వైఎస్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం వాళ్ళకి ఏం సంబంధం లేదు, ఇది కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చింది ఇది. అందుకని మీ చెల్లిగా, మీ అక్కగా, మీ బిడ్డగా మీకు అందుబాటులో ఉంటాను నేను. మీకు ఏ సమస్య వచ్చినా నేను చేస్తాను. ఇద్దరిని చూశారు, ఆయన్ని చూశారు, ఈయన్ని చూశారు మీరు. అందుచేత మీరు కంపల్సరీ 2 ఓట్లు కూడా మీ రస్తానికి వేసి ఈ అకౌంట్లో ఈ డబ్బుల్ని మీరు సద్వినియోగం చేసుకోండి.